జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగం నూట నలభై మూడు, ఇందులో సాత్యకిని భూరిశ్రవుడు ఎలా ఓడించగలిగాడు అనే విషయాన్ని అడుగుతున్నాడు మహారాజు సంజయుడిని. ఆ రహస్యం చెప్తున్నాడు సంజయుడు. సంజయ, సాత్యకి యువకుడు, మహావీరుడు, దాదాపుగా అర్జున సమబలుడు. అతడిని ద్రోణుడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ నా కుమారుడు, ఇంకా కృతవర్మ కూడా ఓడించలేకపోయారు. అంతటి గొప్ప వీరుడిని భూరిశ్రవుడు, వృద్ధుడు, దాదాపుగా నా వయసు వాడు ఎలా ఓడించగలిగాడు? ఇందులో ఏం రహస్యం ఉందా? ఉంటే నాకు చెప్పు అని అడిగాడు మహారాజు సంజయుడిని. అవును మహారాజా, నా దివ్య దృష్టికి కనిపిస్తున్నది పెద్ద రహస్యమే ఇందులో దాగి ఉన్నది. ఆ రహస్య కారణాన్నే భూరిశ్రవుడు సాత్యకిని ఓడించగలిగాడు. అందుకే సాత్యకి భూరిశ్రవుడి చేతిలో ఓడిపోయి అవమానం పొందాడు. ఆ రహస్యం ఉన్నది. నాకు ఆ గత చరిత్ర అంతా కూడా శ్రీమన్నారాయణుడి అంశ అయినటువంటి వ్యాస మహాముని వల్ల నాకు వచ్చిన దివ్య దృష్టితో చూసి చెప్తున్నాను. ఆ గత చరిత్ర సక్రమంగా వినండి అన్నాడు సంజయుడు. చంద్రవంశంలో గొప్పవాడు అంటే మీ వంశానికి గొప్పవాడు యయాతి. అతని వంశీయుడు దేవమీడుడు, అతని కుమారుడు సూర్యుడు, సూర్యుని కుమారుడు వసుదేవుడు. వసుదేవుడు మంచి అందగాడు, వీరుడు, యదువంశీయుడు. దేవకుడు అనే యదువంశీయ రాజు తన అందారాశి కుమార్తె అయిన దేవకికి స్వయంవరం ఏర్పాటు చేశాడు. దేవకి దేవిపైన మనస్సు పడిన వసుదేవుడు ఎంతో కాలంగా ప్రేమిస్తున్నాడు. ఆమె తనకు భార్య కావాలని తన సోదరుడు అయిన శనికి ఈ విషయాన్ని చెప్పాడు వసుదేవుడు. శని యాదవులలో మహావీరుడు, వసుదేవునికి తమ్ముడు లేదా అన్న. ఇతడు వసుదేవుడికి తమ్ముడు లేదా అన్నగా ఉన్నాడు. ఇతడు దేవకీదేవి స్వయంవరంలో తన తమ్ముడైనటువంటి వసుదేవుని తరపున పాల్గొన్నాడు. స్వయంవరంలో వచ్చినటువంటి రాజులందరినీ కూడా ఈ శని ఓడించేశాడు. అయితే కురువీరులలో నీకు తాత అయిన బాహ్లికుని కుమారుడు నీకు తండ్రి వరుస భీష్మునికి చిన్నాన్న కుమారుడైనటువంటి సోమదత్తుడు శనిని ఎదిరించాడు. శని సోమదత్తుల మధ్య యుద్ధము చాలాసేపు తీవ్రంగా జరిగింది. చివరిగా మహావీరుడైనటువంటి శని సోమదత్తుడిని ఓడించి కింద పడదోసి జుత్తుబట్టి ఈడ్చి కాలితో తన్నాడు. నేను నా తమ్ముడు దేవకుడికి, నా తమ్ముడు దేవకుడు కాదు, నా తమ్ముడు వసుదేవుడికి ఈ దేవకీదేవిని ఇచ్చి వివాహం చేయాలని వస్తే నాకు నువ్వు అడ్డుపడతావా అని జుత్తుపట్టి ఈడ్చి ఈడ్చి తన్నాడు శని ఆ సోమదత్తుడిని. అయితే చివరగా ఆ సోమదత్తుడిని శని సంహరించకుండా విడిచిపెట్టేశాడు. దేవకీదేవిని గౌరవంగా తీసుకొచ్చిన శని తన తమ్ముడైన వసుదేవునికిచ్చి వివాహం చేశాడు. యాదవ వీరుడు శని వల్ల ఘోర అవమానం పొందినటువంటి ఈ సోమదత్తుడు అడవులకు పోయి ఎలాగైనా ఈ శనిని శిక్షించాలి అనుకున్నాడు. శివుని గురించి ఘోరంగా తపస్సు చేశాడు. సోమదత్తుడి ఘోర తపస్సుకు మెచ్చుకున్నాడు శివుడు. వచ్చి వరం కోరుకోమన్నాడు. అప్పుడు కోరుకుంటున్నాడు సోమదత్తుడు, మహాత్మా దేవాదిదేవ సాంబశివ, నేను కానీ నా వంశీయుల్లో కానీ ఎవరైనా సరే సోమదత్తుడిని కానీ సోమదత్తుడి యొక్క వంశాల వారిని కానీ తన్ని ఈడ్చి సంహరించే అంతటి వరం కానీ, కనీసము ఈ శనిని కానీ శని కుమారుడిని కానీ వారి వంశీయులను కానీ యుద్ధంలో సంహరించ శక్తి లేకపోయినా కూడా వారిని ఓడించి తన్ని జుట్టుపట్టి ఈడ్చే శక్తి మాకు ఇవ్వండి అని కోరుకున్నాడు. అప్పుడు శివుడు, సోమదత్త, నీకు కుమారుడు జన్మిస్తాడు. నీ కుమారుడు శని కుమారుడిని యుద్ధములో ఓడించి కింద పడవేసి జుత్తు పట్టుకుని ఈడుస్తాడు. అంతటి వరం నీకు ఇస్తున్నాను అని శివుడు సోమదత్తునికి వరప్రదానం చేశాడు. ఆ శివ వరప్రభావం వల్లనే నేడు సాత్యకిని భూరిశ్రవుడు ఓడించగలిగాడు, కింద పడవేసి జుత్తు పట్టుకోగలిగాడు. అది మహారాజా. అలా భూరిశ్రవుల సాత్యకిల యుద్ధములో భూరిశ్రవుడు పైచేయి అయినాడు. కానీ చివరగా అర్జునుడి యొక్క అస్త్రశస్త్రము వల్ల భూరిశ్రవుని దక్షిణ హస్తము ఖండితమైనది. అందువల్ల అతడు భూమిపైన పడిపోగా ధర్మము అధర్మము ఆలోచించకుండా సాత్యకి తనకున్న కోపముతో పాత పగ వల్ల భూరిశ్రవుడి తల నరికి పడేశాడు.
మంచివాడు వీరుడు అయినటువంటి భూరిశ్రవుడు దుర్మార్గుల పంచన ఉండి దుర్మార్గులతో సహవాసం చేసి అధర్మపరులతో యుద్ధం చేయనందువల్ల అధర్మంగానే చనిపోయాడు మహారాజా అని వివరించాడు సంజయుడు మహారాజుకు. జై శ్రీమన్నారాయణ.